మిత్రులందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో Aasara పెన్షన్ల పంపిణీ గురించి ఈరోజు ప్రముఖ దినపత్రికలో ఒక ఆర్టికల్ రావడం అనేది జరిగింది. ఆర్టికల్లో పేర్కొన్న అంశాలను ఈరోజు మీకు తెలియజేస్తాను. పెన్షన్ బాంచన్ అని చెప్పేసి పెన్షన్దారులు వేడుకుంటున్నట్టుగా దీంట్లో హెడ్లైన్ ఇచ్చారు. ప్రతి నెల కూడా గత నెలల పెన్షన్లనే పంపిణీ చేస్తున్నారు అని చెప్పేసి పేర్కొన్నారు. దీనివల్ల ఇక్కడ లబ్ధిదారులకు తిప్పలు తప్పడం లేదని, మార్చి ముగుస్తున్నా కానీ ఇంతవరకు పెన్షన్ సొమ్ము అందలేదని, ఇప్పటికే రెండు నెలల పెన్షన్ను ఎగవేశారని, ఇబ్బందుల్లో వికలాంగులు, ఒంటరి మహిళలు, పెన్షన్దారులు ఉన్నారు అని చెప్పేసి ఈ కథనంలో పేర్కొన్నారు. ఇక పూర్తి కథనంలోకి వెళ్ళినట్లయితే నేటితో మార్చి నెల ముగుస్తుంది. గత ఫిబ్రవరి నెలలో ప్రభుత్వం ఇవ్వాల్సిన Aasara పెన్షన్ సొమ్మును ఈ నెల మొదటి వారంలో ఇచ్చింది. ఈ నెలలో ఇవ్వాల్సిన Aasara పెన్షన్ సొమ్మును నెల ముగుస్తున్నా కానీ ఇంకా ఇవ్వలేదు. ఇది ఈ ఒక్క నెలలోనే కాదు, కాంగ్రెస్ సర్కార్ వచ్చాక ప్రతి నెల Aasara పెన్షన్ సొమ్మును ఒక నెల ఆలస్యంగా ఇస్తూ వస్తుంది. దీంతో ఆసరాపైనే ఆధారపడే లక్షలాది మంది పండుటాకులు, వికలాంగులు, ఒంటరి మహిళలకు ఎదురుచూపులు తప్పడం లేదు అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి నెల మొదటి తారీఖున పెన్షన్ సొమ్మును లబ్ధిదారుల ఖాతాల్లో వేస్తామని హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ సర్కార్ పదహారు నెలలు కావస్తున్నా కానీ దానిని అమలు చేయలేకపోతుంది అని ఇందులో పేర్కొన్నారు. దీంతో రాష్ట్రంలో సుమారు నలభై లక్షల మంది Aasara లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి పేర్కొనడం అనేది జరిగింది. పెన్షన్ సొమ్మును పెంచుడు అటుంచి ప్రతి నెల పెన్షన్లు ఇవ్వండి మహాప్రభు అంటూ వేడుకుంటున్నారు. ఈ విషయమై వివిధ ప్రజా సంఘాల నాయకులు పలుమార్లు ప్రభుత్వానికి విన్నవించినా కానీ ప్రభుత్వానికి చలనం అనేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు దిగినా కానీ సర్కారు దిగి రావటం లేదు అని చెప్పేసి ఇందులో పేర్కొన్నారు. కేసీఆర్ పదేండ్ల పాలనలో టచ్చన్గా Aasara పెన్షన్ సొమ్ము లబ్ధిదారుల చేతికి అందేది. ఒకటో తారీఖు రాకముందే ఖాతాలో జమ అయ్యేది. దీంతో లబ్ధిదారులు ధీమాగా ఉండేవారు. మందు బిళ్ళల కొనుగోలుతో పాటు చిన్న చిన్న అవసరాలు తీర్చుకునేది. కానీ కాంగ్రెస్ వచ్చాక లబ్ధిదారులకు మళ్ళీ కష్టాలు మొదలయ్యాయి. నెల నెల పెన్షన్ సొమ్మును నగదు కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. బ్యాంకులు, పోస్టాఫీసుల చుట్టూ తిరిగి తిరిగి వేసారిపోతున్నారు. కనీస అవసరాలు తీర్చుకోలేని పరిస్థితుల్లో మళ్ళీ కుటుంబ సభ్యులను దేహి అంటూ దేవరించాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లుగా ఇందరూ పేర్కొనడం అనేది జరిగింది. ఎన్నోసార్లు మంత్రులు, అధికారుల దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లినా కానీ తమ గోడు పట్టించుకోవడం లేదని బా బాధితులు వాపోతున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు ఏనాడు బాధపడలేదని, ప్రతి నెల వేలకు పెన్షన్లు వచ్చేవని, సొమ్ము అందేదని, వారు తలుచుకుంటున్నారు. ఇక అధికారంలోకి వచ్చిన తొలి నెలలోనే రెండు వేల పదహారు రూపాయలుగా ఉన్న Aasara పెన్షన్ సొమ్మును నాలుగు వేల రూపాయల చొప్పున ఇస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఆ దిశగా దృష్టి సారించలేదు. కనీసం పెన్షన్ పెంచకపోగా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెల, రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెల ఈ రెండు నెలల పెన్షన్ సొమ్మును రెండు వేల కోట్లను లబ్ధిదారులకు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ ఎగ్గొట్టింది అని చెప్పేసి ఇందులో ప్రస్తావించడం అనేది జరిగింది. వివిధ కారణాలు చూపి సుమారు మూడు లక్షల మంది లబ్ధిదారులను తొలగించింది. ఈ విషయం గత అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని నిలదీసినా కానీ దాటవేసిందే తప్ప సరైన సమాధానం కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు. కనీసం కొంతవరకైనా చర్చించాలని డిమాండ్ చేసినా కానీ పట్టించుకోవడం లేదు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో గతంలో మాదిరిగానే నిధులు కేటాయించి పెన్షన్లు లబ్ధిదారుల సంఖ్య పెంపు ఉండబోదని పరోక్షంగా తేల్చి చెప్పింది. పెన్షన్ సొమ్ము పెంచకపోవడంపై, బకాయిలు ఇవ్వకపోవడంపై, ప్రతి నెల ఇవ్వకపోవడంపై లబ్ధిదారులంతా కూడా తీవ్రమైన ఆగ్రహావేశాలతో ఉన్నారు అని చెప్పేసి ఈ వార్తా కథనంలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత ఈ పెన్షన్లు ఇవ్వడంలో తీవ్రమైన ఆలస్యం జరుగుతుంది అనేది వాస్తవము. ఒక నెల పెన్షన్ను మరొక నెలలో ఇవ్వడం వల్ల వికలాంగులు, వృత్తంతువులు, వృద్ధులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వచ్చి పదహారు నెలలు దాటిపోయింది. ఈ పదహారు నెలల కాలంలో రెండు నెలల పెన్షన్లను లబ్ధిదారులకు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ ముఖం చాటేసింది, ఎగ్గొట్టింది అన్నది వాస్తవము. దీనివల్ల రెండు వేల కోట్లు ప్రభుత్వానికి మిగులుబాటు అవుతాయి. ఈ రెండు వేల కోట్లను సర్కారు దేనికి వినియోగించింది అని కూడా చెప్పవలసినటువంటి అవసరం అనేది ఉంది. ఏది ఏమైనా కానీ ఈ Aasara పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు, కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అని లక్షల సంఖ్యలో ఈ లబ్ధిదారులు ఎదురు చూడడం అనేది జరుగుతుంది. దీనికి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలాంటి సమాధానం అనేది రావటం లేదు. చూద్దాం, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు ఈ Aasara పెన్షన్ల పెంపు పైన, ఇక్కడ కొత్త పెన్షన్ల శాంక్షన్ పైన ఎప్పుడు స్పందిస్తారో మనకు మనము వెయిట్ చేయక తప్పదు. ఈ Aasara పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి సమాచారమైనా కానీ, కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారమైనా కానీ, ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం వచ్చినా కానీ ఆ సమాచారాన్ని వెంటనే Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.